ఫామ్లో ఉన్న అర్షదీప్ సింగ్ని పక్కన పెట్టి ఆ ఇద్దరిలో ఒకరిని టీంలోకి తీసుకుంటారా? సంవత్సరమైంది కెప్టెన్ suryakumar yadav హాఫ్ సెంచరీ చేయక. మరి ఈ రోజైనా ఆ లోటు తీరుతుందా? కెప్టెన్ సంగతి అలా ఉంటే వైస్ కెప్టెన్ సీన్ ఏంటి? సేమ్ ప్లేయింగ్ లెవెన్తోనే వెళ్తారా? మరి ఫస్ట్ టైం టీమిండియా ములన్పూర్లో ఆడబోతోంది. అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉండబోతోంది? సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలన్నీ డీటెయిల్గా చూద్దాం. తొలి మ్యాచ్లో అయితే టీమిండియా నూట ఒక్క పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. మరి అదే ఊపుని కొనసాగించాలని అయితే చూస్తోంది. అదే ఊపుని కొనసాగించి ఈ మ్యాచ్లో కూడా గెలిస్తే సిరీస్లో ఇంకొంచెం అప్పర్ హ్యాండ్ ఉంటుంది, సిరీస్ గెలిచే అవకాశాలు మెరుగవుతాయి. సో మరి దీనికోసం టీమిండియాలో యంగ్ గన్స్ అయితే ఫైర్ అవ్వాల్సిందే. మరి యంగ్ గన్స్లో మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది ఇనిషియల్గా ఓపెనర్స్. ఓపెనర్స్లో అభిషేక్ శర్మ అండ్ shubman gill. అభిషేక్ శర్మ గురించి అయితే తన ఫామ్ గురించి ఎవరికి పెద్దగా డౌట్స్ ఉండవు, ఎందుకంటే తన బ్యాటింగ్ స్టైల్ అందరికీ తెలుసు కాబట్టి. తను కరెక్ట్గా ఒక ముప్పై బాళ్ళు నిలబడ్డాడంటే సెంచరీ రావాల్సిందే, ఒక పదిహేను బాళ్ళు దాటాడు అంటే హాఫ్ సెంచరీ రావాల్సిందే. సో అట్లాంటి బ్యాటర్ కాబట్టి తన గురించి అయితే ఎవరు పెద్దగా ఓవర్ థింక్ చేయరు, క్యాజువల్గానే ఉంటారు. అభిషేక్ శర్మ అలానే ఆడతాడు అన్న మైండ్ సెట్లో అయితే అందరూ ఉంటాడు, దాని తగ్గట్టుగానే తను ఆడతాడు. ఎటొచ్చి మరో ఓపెనర్ shubman gill. మరి వైస్ కెప్టెన్ అయినటువంటి shubman gill కంబ్యాక్ తర్వాత తన ఫామ్ గురించి అయితే ఆందోళన పడాల్సిందే అతను. ఎందుకంటే టీ ట్వంటీ వరల్డ్ కప్కి ముందు జరుగుతున్న మ్యాచ్లు ఇంకా తొమ్మిది మ్యాచ్లే ఉన్నాయి టీ ట్వంటీ వరల్డ్ కప్కి ముందు. సో ఈ గ్యాప్లో తనను తాను ప్రూవ్ చేసుకోవాలి, మ్యాచ్ బై మ్యాచ్ తన పర్ఫార్మెన్స్ అయితే మెరుగుపరుచుకోవాలి. మరి ఇప్పటికే గత మ్యాచ్లో విఫలమయ్యాడు, సరే మ్యాచ్ ప్రాక్టీస్ లేదు అనుకున్నాము. సో మరి ఈ మ్యాచ్లో అయినా తనైతే ఖచ్చితంగా బౌన్స్ బ్యాక్ అవ్వాల్సిందే. ఇక సూర్య గురించి అయితే మాట్లాడుకున్నాము. suryakumar yadav కెప్టెన్గా సక్సెస్ అవుతున్నాడు కానీ బ్యాటర్గా ఫెయిల్ అవుతున్నాడు. అతడు హాఫ్ సెంచరీ చేయక ట్వంటీ ప్లస్ ఇన్నింగ్స్లు అయింది. లిటరల్గా చెప్పాలంటే ఒక సంవత్సరం అయింది తను హాఫ్ సెంచరీ చేయక. చివరిసారిగా బంగ్లాదేశ్పై హైదరాబాద్లో జరిగిన మ్యాచ్లో సెవెంటీ ఫైవ్ రన్స్ స్కోర్ చేశాడు. ఆ తర్వాత నుంచి అతను భారీ స్కో పెద్దగా స్కోర్లు అయితే చేయలేదు, ఏదో ట్వంటీ ప్లస్లు కూడా ఎక్కువ చేయలేదు, ఫార్టీ ప్లస్ రన్స్ ఒక రెండు రెండు సార్లు చేశాడు. సో తన నుంచి అయితే ఇంకా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అభిమానులు. తనేం పెద్దగా కొత్తగా ప్రూవ్ చేసుకోవాల్సింది ఏమీ లేవు suryakumar yadav. కాకపోతే ఏంటంటే ఒక కెప్టెన్గా తను కూడా భారీ స్కోర్లు చేస్తే మిగతా బ్యాటర్లకు కూడా ఇన్స్పిరేషన్గా ఉంటుంది. సో డెఫినెట్గా సూర్య అయితే కంబ్యాక్ అవ్వాలని కోరుకుందాం. సో తిలక్ వర్మ బ్యాటింగ్ కూడా మనకు తన మీద కూడా ఎటువంటి డౌట్స్ లేవు. డెఫినెట్గా వచ్చిన అవకాశాన్ని అతను సద్వినియోగం చేసుకుంటాడు. లాస్ట్ మ్యాచ్లో కూడా చూసాం మనం. So twenty plus runs score చేశాడు. సో తను కూడా ఇన్నింగ్స్ని ఇంకొంచెం బిల్డ్ చేద్దాము, ఇంకొక భారీ స్కోర్ చేద్దామన్న ఆలోచనలో అయితే ఉంటాడు. సో తను కూడా ఒక బిగ్ నాక్పై అయితే కన్నేశాడు. టాప్ ఆర్డర్ అయితే ఇలా ఉంది. ప్లేయింగ్ ఎలెవెన్ ఎలా ఉండబోతోంది? ప్లేయింగ్ ఎలెవెన్లో ఏమైనా మార్పులు చేస్తారా అంటే పిచ్కి తగ్గట్టుగా. మరి ములన్పూర్లో పిచ్ ఎలా ఉంటుంది అంటే ఇప్పటివరకు టీమిండియా ఇంటర్నేషనల్ మ్యాచ్ అయితే ఆడలేదు. ఇక్కడ ఉమెన్ టీము మూడు ఓడిఐస్ ఏమో ఆడింది గత వరల్డ్ కప్కి ముందు. సో ఇండియా అయితే మెన్ టీం అయితే ఇక్కడ ఇంతవరకు ఆడలేదు కాబట్టి ఈ పిచ్ గురించి పెద్దగా ఎవరికి అంచనాలు ఉండవు, అవగాహన కూడా ఎక్కువగా ఉండదు. కాకపోతే అయితే ఐపీఎల్లో మాత్రం ఇక్కడ చాలా మ్యాచ్లు జరిగాయి. మరి ఐపీఎల్ మ్యాచ్ల పరంగా ఇక్కడ చూసుకుంటే ఫస్ట్ బ్యాటింగ్ చేసిన టీం ఒక సిక్స్ టైమ్స్ గెలిచింది, సెకండ్ బ్యాటింగ్ చేసిన టీం ఫైవ్ టైమ్స్ గెలిచింది. కాబట్టి ఈవెన్గా ఉంది రికార్డ్ అయితే. సో టాస్తో అయితే పెద్దగా సంబంధం లేకుండానే మ్యాచ్ రిజల్ట్ అయితే ఉండొచ్చు. డ్యూ కూడా పెద్దగా ఉండే అవకాశం లేదని అయితే రిపోర్ట్స్ చెప్తున్నాయి. మరి మంచు ప్రభావం ఎక్కువగా ఉండకపోవచ్చు. పేస్ బౌలింగ్కి కొంచెం ఎక్కువ అడ్వాంటేజ్ ఉంటుంది కంపేర్ టు స్పిన్నర్స్. అయితే ఎలాంటి పిచ్ పైన అయినా మన స్పిన్నర్లు వికెట్లు తీయగల స్పిన్నర్లు మన బౌలింగ్ లైనప్లో ఉన్నారు. ఆ విషయం అందరికీ తెలుసు. వరుణ్ చక్రవర్తి అద్భుతమైన ఫామ్లో ఉన్నాడు. అక్షర్ పటేల్ కూడా వికెట్లు తీస్తున్నాడు. మరి ఈ మ్యాచ్లో ఏమన్నా పిచ్ కొంచెం డ్రైగా ఉంటే అర్షదీప్ సింగ్ స్థానంలో కుల్దీప్ యాదవ్ని తీసుకొస్తారా, లేదు ఇంకొంచెం బ్యాటింగ్ డెప్త్ కావాలి అని అర్షదీప్ సింగ్ స్థానంలో హర్షిత్ రాణాను ఏమైనా తీసుకొస్తారా? ఈ రెండు మార్పులు అంటే ఈ ఒక మార్పు కోసం ఈ ఇద్దరు ప్లేయర్లలో ఎవరికైనా ఛాన్స్ దక్కే పరిస్థితి కనిపిస్తుందా? నాకు తెలిసి అర్షదీప్ సింగ్ మంచి ఫామ్లో ఉన్నాడు. తనను పక్కన పెట్టడం అయితే తనను పక్కన పెడుతుందని అయితే నేను అనుకోవట్లేదు. ఎందుకంటే తను ఆల్రెడీ మంచి ఫామ్లో ఉన్నాడు. తను కూడా అర్షదీప్ సింగ్ కూడా ఒక రికార్డుకు కొద్ది దూరంలో ఉన్నాడు, ఒక వికెట్ దూరంలో ఉన్నాడు తను కూడా రికార్డుకి. పవర్ ప్లేలో ఎక్కువ వికెట్లు తీసిన ఇండియా బౌలర్గా ఈ రికార్డు భువనేశ్వర్ కుమార్ పేరిట ఉంది. ఫార్టీ సెవెన్ వికెట్స్ తీశాడు. అర్షదీప్ సింగ్ కూడా ప్రజెంట్ ఫార్టీ సెవెన్ వికెట్స్ తీశాడు పవర్ ప్లేలో. కాబట్టి తను ఇంకొక వికెట్ కనుక పవర్ ప్లేలో తీస్తే డెఫినెట్గా రికార్డ్ అంటే ఇండియా తరపున పవర్ ప్లేలో ఎక్కువ వికెట్లు తీసిన బౌలర్గా అయితే రికార్డు సృష్టిస్తాడు. ఆల్రెడీ ఇండియా తరపున వంద వికెట్లు త్వరగా తీసిన ఫస్ట్ బౌలర్ అర్షదీప్ సింగే. మరి అర్షదీప్ సింగ్ పవర్ ప్లేలో వికెట్ తీయాలంటే గత మ్యాచ్లో క్వింటన్ డికాక్ది తీశాడు. ఈ మ్యాచ్లో కూడా క్వింటన్ డికాక్తో తనకి మంచి కాంటెస్ట్ అయితే ఉండబోతుంది. మరి ఈ మ్యాచ్లో స్ట్రైకింగ్ క్వింటన్ డికాక్ తీసుకుంటాడా, ఎయిడెన్ మార్కరమ్ తీసుకుంటాడా, వాళ్ళు ఏమన్నా అడ్జస్ట్మెంట్లు చేసుకుంటారా అనేది అయితే చూడాల్సిందే. ఇక మిగతా బౌలర్ ఇక మిగతా బౌలింగ్ లైనప్ గురించి అయితే మనకు పెద్దగా బెంగ అవసరం లేదు. జస్ప్రీత్ బుమ్రా ఉన్నాడు. తను కూడా ఆల్ ఫార్మాట్స్లో హండ్రెడ్ వికెట్స్ తీసిన ఫిఫ్త్ బౌలర్, వరల్డ్లోనే ఫిఫ్త్ బౌలర్గా రికార్డు కూడా దక్కించుకున్నాడు. కాబట్టి తను కూడా మంచి ఫామ్లో ఉన్నాడు. ఇక hardik pandya కూడా గత మ్యాచ్ హీరో hardik pandya కూడా తను కూడా ఇంకొక వికెట్ తీస్తే మరొక అద్భుతమైన రికార్డును రీచ్ అవుతాడు. అదేంటి అంటే టీ ట్వంటీ ఐస్లో వంద సిక్సర్లు కొట్టి వంద వికెట్లు తీసిన ప్లేయర్ల జాబితాలో తను కూడా చేరతాడు. ఇప్పటి వరకు ఈ ఫీట్ సాధించింది జింబాబ్వే ఆటగాడు సికందర్ రజా, ఆఫ్ఘనిస్తాన్ ఆటగాడు మొహమ్మద్ నబీ, సో మలేషియా ఆటగాడు ఇంకెవరో ఉన్నారు. సో వాళ్ళ సరసన ఇతను కూడా చేరుతాడు. ఇది కూడా ఒక అద్భుతమైన ఫీట్ అనే చెప్పొచ్చు. వంద సిక్సర్లు కొట్టి వంద వికెట్లు తీయడం అంటే మామూలు విషయం కాదు టీ ట్వంటీ ఐలో. అది మంచి ఆల్రౌండర్కే సాధ్యమవుతుంది. సో డెఫినెట్గా hardik pandya అయితే ఈజీగా ఈ మ్యాచ్లో ఒక వికెట్ తీస్తే ఆ రికార్డులో కూడా చేరిపోతాడు. సో మొత్తానికైతే ఈ మ్యాచ్లో టీమిండియాదే మరోసారి అప్పర్ హ్యాండ్గా కనిపిస్తుంది. సో అలా అని చెప్పి సౌత్ ఆఫ్రికాను కూడా తక్కువ అంచనా వేయడానికి లేదు. సో వాళ్ళు కూడా టీంలో ఏవైనా మార్పులు చేసుకొని వస్తారా అంటే వాళ్ళకి నాకు తెలిసి ఒక ఆల్రౌండర్ అయితే తక్కువ పడ్డాడు. గత మ్యాచ్లో చూస్తే కార్బిన్ బాష్ ఉంటాడు అనుకున్నాము. సో వాళ్ళు ఏంటంటే డొనవన్ ఫెరీరా మీద ఎక్కువ హోప్స్ పెట్టుకున్నట్టుగా కనిపించింది. సో తను వికెట్స్ అయితే తీశాడు కానీ బ్యాటింగ్లో అంత ఇంప్రెసివ్ నాకైతే కాదు. సో మరి అతన్ని అలానే కంటిన్యూ చేసి సిపామ్లా ప్లేస్లో కార్బిన్ బాష్ని ఏమన్నా తీసుకొస్తారా సౌత్ ఆఫ్రికా అనేది అయితే చూడాలి. సో మొత్తానికైతే ఈ మ్యాచ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. రికార్డులు కూడా ఊరిస్తున్నాయి హార్దిక్ పాండ్యాను, జస్ప్రీత్ బుమ్రాను అండ్ హర్షదీప్ సింగ్ని. సో మరి suryakumar yadav నుంచి హాఫ్ సెంచరీ చూస్తామా, అభిషేక్ శర్మ నుంచి ఏదైనా బిగ్ నాక్ చూస్తామా, shubman gill నుంచి ఒక మంచి నాక్ చూస్తామా? సో ఇట్లా అయితే ఈక్వేషన్స్ అయితే చాలా ఉన్నాయి. అక్షర్ పటేల్ ఎట్లాగో తన రోల్ తను చాలా పర్ఫెక్ట్గా ప్లే చేస్తున్నాడు. సో ఈ రోజు మ్యాచ్లో ఎవరి నుంచి ఒక మంచి పర్ఫార్మెన్స్ రాబోతుందని మీరు అనుకుంటున్నారో కమెంట్ చేయండి.